చూడండి, అదిరిపోయిందనే చెప్పొచ్చు. నెక్ దగ్గర ఆల్ ఓవర్ అంతా కూడా మనకి ఈ విధంగా వర్క్ అనేది ఇచ్చారు అన్నమాట. ఫ్యాబ్రిక్ కూడా డిఫరెంట్ ఫ్యాబ్రిక్ అండి, చాలా స్మూత్ అండ్ సాఫ్ట్ గా ఉంది.
మనం
మరొక కాన్సెప్ట్ లో చూస్తున్నాము. ఈ విధంగా క్రాస్ లో మనకి ఈ విధంగా వర్క్ అయితే ఇచ్చారు ఉంది.
అయితే
ఇది యాప్లిక్ వర్క్ అంటారు.
ఒక యాప్లిక్ వర్క్ లో ఇచ్చారు అన్నమాట. మన కలెక్షన్ సేమ్ డిజైన్ లోనే మనం కలర్ అనేది డిఫరెంట్ గా చూస్తున్నాం.
మరొక కాల్
అన్ని కలెక్షన్ చూస్తున్నాము.
ఎన్ని
ఇది కూడా లాస్ట్ టైం మేడం వేసుకున్నారు, చాలా హిట్ ఐటమ్ అనే చెప్పొచ్చు. వావ్, ఈ వెరైటీ అయితే ఇంకా మేడం వాళ్ళ దగ్గర హిట్టెడ్ ఐటమ్ అనే చెప్పొచ్చు అనమాట. మంగళగిరి ఓకే ఓకే
ప్రైస్ కూడా మనం లాస్ట్ టైం కంటే తగ్గించి పెట్టాము.
ఉందండి
స్టోర్ మనకు రోడ్ కే లొకేట్ అయి ఉంటుంది అనమాట. సో లొకేషన్ అన్ని కూడా నేను అడ్రస్ తో సహా కింద డిస్క్రిప్షన్ బాక్స్ లో మెన్షన్ చేస్తా.
అనమాట.
బ్యూటిఫుల్ అక్కడక్కడ సీక్వెన్సీ వర్క్ కూడా మనకు హైలైట్ చేస్తూ చాలా ఎక్సలెంట్ గా ఉంది కలెక్షన్ అనే చెప్పొచ్చు.
బెస్ట్
చాలా నీట్ ఫినిషింగ్ వర్క్ అయితే ఇచ్చారు.
మంగళగిరి
వెరైటీ కావాలి అనుకున్న వాళ్ళు ఫాస్ట్ గా బుక్ చేసుకోండి, ఎందుకంటే తొందరగా అయిపోతుంది. ఈ కలర్ లో కూడా చాలా బాగుందండి.
అలాగే మీరు
బాటమ్ వచ్చేసరికి ఈ విధంగా కాంట్రాస్ట్ లో బాటమ్, దుపటా కూడా మనకు హెవీ రిచ్ లుక్ దుపటాన్ అయితే ఇచ్చారు.
బాటమ్ ఆల్
బనారసి స్టైల్లో రిచ్ లుక్ దుపటాన్ అయితే ఉంది. కలెక్షన్ అయితే గనక అదిరిపోయింది, కలర్ అయితే గనక అదిరిపోయిందని చెప్పొచ్చు.
అసలు
వర్క్ కూడా మీరు చూడండి, pearl work with contrast work అనేది అయితే అందుబాటులో ఉంది.
దగ్గర ఇచ్చారు
ఈ కలెక్షన్ మిస్ అవ్వకూడదు అంటే గనక వీడియో చూసిన వెంటనే ఆర్డర్ పెట్టుకుంటేనే కలెక్షన్ అనేది దొరుకుతుంది. అదిరిపోయే యూనిక్ ప్యాటర్న్స్ అయితే ఉన్నాయి. ఇదంతా కూడా వర్క్ అనేది చూడండి, ఎంత నీట్ ఫినిషింగ్ వర్క్ ఇచ్చారు. చాలా బ్యూటిఫుల్ కలెక్షన్ అని చెప్పొచ్చు.
దుపట్టా
వచ్చేసరికి ఈ విధంగా బనారసి స్టైల్లో షేడెడ్ దుపటానండి. అసలు ఈ దుపటాస్ కొనాలి అంటేనే బయట మనకి ఈజీగా 600 వరకు కూడా సేల్ చేస్తున్నటువంటి వెరైటీ, కానీ ఇక్కడ మనకు సెట్ వచ్చేస్తుంది. ప్లస్ సైజెస్ లో మనకు ఏమేం వెరైటీస్ ఉన్నాయనేది అన్ని కూడా ఫొటోస్ అయితే పంపించడం అయితే జరుగుతుంది. సేమ్ వెరైటీలోనే మనకు కలర్ డిఫరెంట్ గా వస్తుంది.
దుపట్టా
అసలు కాంబినేషన్ చూడండి ఎంత యూనిక్ గా ఉంది అనేది. స్పెషల్ కలెక్షన్ అన్ని మిస్ అవ్వకుండా డెఫినెట్ గా ట్రై చేయండి.
అండి
అనార్కలి స్టైల్లో ఉంది, ఫ్రాక్ మోడల్ లాగానైతే ఉంది, విత్ పాకెట్ అన్నమాట.
పాకెట్ కూడా వచ్చింది.
మనకి ఈ విధంగా సైడ్ పాకెట్ అయితే ఇచ్చారు. హాయ్ అందరికీ నమస్తే. ఇవాళ మనం వచ్చేసాము Amberpet లో లొకేట్ అయినటువంటి వాసుకి ఓచర్ లోకి. ఇక మేడం వాళ్ళదే కొత్తగా స్టోర్ అయితే ఓపెన్ చేశారు అన్నమాట. రోడ్ కే ఉంటుంది. Store name madam?
Sairam sarees.
Okay, Sairam sari centre అన్నమాట. మీరు నేరుగా వాసుకి ఓచర్ వాళ్ళ స్టోర్ అనేది కొత్తగా ఓపెన్ చేశారు. స్టోర్ కి విజిట్ అయ్యి మరి మీరు పర్చేస్ అనేది చేసుకోవచ్చు. స్టోర్ నేమ్ వచ్చేసరికి సాయిరామ్ సారీ సెంటర్ అన్నమాట. మనకి చాలా బ్యూటిఫుల్ కలెక్షన్ ఇవాళ మార్కెట్ తో పోలిస్తే చాలా తక్కువ కాస్ట్ కే ఇచ్చేస్తున్నారు అనమాట. హైదరాబాద్ లో ఉన్న వాళ్ళైతే గనక ర్యాపిడో త్రూ కూడా మీరు బుకింగ్ అయితే చేసుకోవచ్చు అనమాట. ఇక ఈ వీడియోలో వచ్చేసరికి టాప్స్ 3 పీస్ సెట్స్ అయితే చూసిన క్వాలిటీ వైజ్ అయితే గనక నంబర్ 1 క్వాలిటీలో ఉన్నాయండి. వీడియోని మాత్రం ఎక్కడా కూడా స్కిప్ చేయకుండా స్టార్టింగ్ నుంచి ఎండింగ్ వరకు చూడండి. లేట్ చేయకుండా కలెక్షన్ అనేది చూద్దాం. చూడబోయే వెరైటీ ఫస్ట్ వెరైటీ అయితే చూస్తున్నాము. ఇది వచ్చేసరికి ఓన్లీ టాప్ అనేది వస్తుంది అనమాట.
మొత్తం కూడా క్రష్ టిష్యూ పైన అయితే ఇచ్చారు. చాలా light weight and comfortable fabric అని చెప్పొచ్చు. 3/4 స్లీవ్స్ అయితే వస్తాయి. అలాగే మనకు నెక్ దగ్గర కూడా ఈ విధంగా బటన్ స్టైల్లోనైతే ఇచ్చారు. కాస్ట్ ఎలా ఉంటుంది మేడం?
499.
499 రేంజ్ లోనైతే అందుబాటులో ఉంది. ఇక నచ్చితే కనుక ఫాస్ట్ గా బుక్ చేసుకోండి. మరి సైజెస్ ఎలా ఉంటాయి madam?
M to double X.
M to XXL వరకు అయితే సైజెస్ అయితే అవైలబుల్ గా ఉన్నాయన్నమాట. సో మీకు ఏ సైజ్ కావాలి అనేది స్క్రీన్ పైన మీకు ఏదైతే నంబర్ కనిపిస్తుందో ఆ నంబర్ కి స్క్రీన్ షాట్ తీసి వాట్సాప్ అయితే పెట్టండి. సింగిల్ అయినా సరే ఆల్ ఓవర్ ఇండియా ఎక్కడికైనా సరే కొరియర్ చేస్తారు. ఇక స్టోర్ ని విజిట్ అయి తీసుకోవచ్చా మేడం?
అవును, ఆఫ్లైన్.
ఇక నేరుగా మీరు స్టోర్ గా ఆఫ్లైన్ విజిట్ అయి కూడా మీరు పర్చేస్ అనేది చేసుకోవచ్చు అనమాట. సో చాలా మంది విజిటింగ్ కావాలి అని అడుగుతున్నారు కాబట్టి ఈసారి స్టోర్ నుంచే డైరెక్ట్ గా వీడియో అయితే వస్తున్నాయి. ఇవన్నీ కూడా ఓన్లీ టాప్స్ మాత్రమే. Cost madam?
ఇది 790.
799 రేంజ్ లో ఉన్నటువంటి వెరైటీ అనమాట. క్వాలిటీ వైజ్ చాలా బాగుందండి. అండ్ ఇక్కడ నుంచి మనము 3 పీస్ సెట్స్ అయితే చూస్తున్నాము అనమాట. అండ్ ఈ వెరైటీ కూడా మీరు చూసుకోవచ్చు. నెక్ దగ్గర ఆల్ ఓవర్ అంతా కూడా మనకి ఈ విధంగా హ్యాండ్ వర్క్ తోనైతే ఇచ్చారు అనమాట. అక్కడక్కడ బూటా స్టైల్ అయితే ఇచ్చారు. అలాగే బాటమ్ కూడా మనం చూసుకున్నట్లయితే ఈ విధంగా ఫ్రీ సైజ్ బాటమ్ అయితే ఉంటుంది. బాటమ్ కూడా మంచి డిజైన్ అనేది ఇచ్చారు. అండ్ బాటమ్ లో ఎలాంటి ఇష్యూస్ అయితే ఉండవు. ఈ విధంగా షిబోరి స్టైల్లో దుపటానండి. లుక్ వైజ్ గా ప్యాటర్న్ అయితే అదిరిపోయింది. మరి కాస్ట్ ఎలా ఉంటుంది మేడం?
899.
జస్ట్ 899 రేంజ్ లోనైతే అందుబాటులో ఉంది. ఇక నచ్చిన వెంటనే ఆర్డర్ పెట్టేసుకోండి, కలెక్షన్ అయితే దొరుకుతుంది. అండ్ మన నెక్స్ట్ వెరైటీ అయితే చూసినాం. ఈ వెరైటీ కూడా మార్కెట్ లో బాగా నడుస్తున్నటువంటి వెరైటీ. మేడం వాళ్ళ దగ్గర మంచి క్వాలిటీలోనైతే ఉంది. బాటమ్ కూడా మనకి ఈ విధంగా ఫ్రీ సైజ్ బాటమ్స్ అయితే ఉంటాయన్నమాట. అండ్ దుపటా కూడా ఆర్గంజా స్టైల్లో dupatta. Cost just 899 range లోనైతే అందుబాటులో ఉంది.
899.
వీడియోను మాత్రం ఎక్కడా కూడా స్కిప్ చేయకుండా స్టార్టింగ్ నుంచి ఎండింగ్ వరకు అయితే చూడండి. కలెక్షన్ అయితే గనక అద్దరిపోయిందండి. ఇదంతా కూడా థ్రెడ్ వీవింగ్ వర్క్ అనేది ఇచ్చారు అనమాట. మాకు వర్క్ లో అంటే మగ్గం వర్క్ లో వద్దు అనుకున్న వాళ్ళకు the best collection అనేది చెప్పొచ్చు. అండ్ బాటమ్ కూడా మనకి ఈ విధంగా బాటమ్ అయితే ఇచ్చారు. దుపటా కూడా సాఫ్ట్ ఫీల్ ఉన్నటువంటి దుపటా అనమాట. Cost madam?
899.
Just 899 range లోనైతే అందుబాటులో ఉంది. మనం మరొక ప్యాటర్న్ అయితే చూస్తున్నాం. ఈ వెరైటీ కూడా చాలా బాగుందండి. ఆల్ ఓవర్ అంతా కూడా మనకి ఈ విధంగా మిర్రర్ వర్క్ కాన్సెప్ట్ లోనైతే ఇచ్చారు. అండ్ బాటమ్ కూడా ఈ విధంగా డిజైనరీ బాటమ్, దుపటా కూడా షేడెడ్ దుపటా. కాస్ట్ 849 రేంజ్ లోనైతే అందుబాటులో ఉంది.
849.
సో మనం మరొక వెరైటీ అయితే చూస్తున్నాం. ఇవన్నీ కూడా రెగ్యులర్ వేర్ గా కానివ్వండి, ఆఫీస్ వేర్ గా కానివ్వండి, కలెక్షన్ అనేది చాలా బాగుంటుంది అనమాట. ఇది కూడా మిర్రర్ వర్క్ కాన్సెప్ట్ లో ఉన్నటువంటి కలెక్షన్. బాటమ్ కూడా మనకి ఈ విధంగా బాటమ్ అయితే వస్తుంది. దుపటా వచ్చేసరికి షేడెడ్ దుపటా. కాస్ట్ 849 రేంజ్ లోనైతే అందుబాటులో ఉంది అనమాట.
8
అండ్ మరొక వెరైటీ అయితే చూస్తున్నాం. ఈ వెరైటీ కూడా చాలా బాగుందండి. మస్లిన్ సిల్క్ ఫ్యాబ్రిక్ పైన అయితే ఉంది. ఈ విధంగా టై మోడల్ లాగానైతే ఇచ్చారు. బాటమ్ కూడా మనకు మంచి డిజైనరీ బాటమ్. అండ్ ఈ విధంగా Shaded లో షిఫాన్ దుపటాన్ అయితే ఇచ్చారు.
chiffon.
లుక్ వైజ్ గా ప్యాటర్న్ వచ్చేసరికి ఈ విధంగా కనిపిస్తుంది. Cost madam?
Same 840.
849 range లోనైతే అందుబాటులో ఉంది. ఈసారి కలెక్షన్స్ అన్ని కూడా అద్దరిపోయాయండి. క్వాలిటీ వైజ్ అయితే కనుక నంబర్ 1 క్వాలిటీలో ఉన్నాయని చెప్పొచ్చు. ఇది కూడా మిర్రర్ వర్క్ కాన్సెప్ట్ లో ఉన్నటువంటి కలెక్షన్ అనమాట. మనకు దుపటా వచ్చేసరికి ఈ విధంగా ప్లెయిన్ గా వస్తుంది. ప్లెయిన్ లోనే మనకి ఈ విధంగా దుపటాన్ అయితే వస్తుంది. కాస్ట్ 849 రేంజ్ లోనైతే అందుబాటులో ఉంది అనమాట. మనం మరొక వెరైటీ అయితే చూస్తున్నాం. కాంట్రాస్ట్ లో వచ్చేసింది మనకు. లుక్ వైజ్ గా ప్యాటర్న్ అయితే అద్దరిపోయిందండి. మనకి ఈ విధంగా టై మోడల్ లాగానైతే ఇచ్చారు. అండ్ బాటమ్ వచ్చేసరికి కాంట్రాస్ట్ వస్తుంది. దుపటా వచ్చేసరికి కట్వా స్టైల్లో దుపటానైతే ఇచ్చారు అనమాట. కాస్ట్ మేడం 849 రేంజ్ లోనైతే ఉన్నాయి.
849.
చూసే వాటన్నింటిలో కూడా సైజెస్ అయితే అవైలబుల్ గా ఉన్నాయి. సింగిల్ అయినా సరే కొరియర్ చేస్తారు. నచ్చితే కనుక డెఫినెట్ గా ట్రై చేయండి. మనం వెరైటీ అయితే చూస్తున్నాం అనమాట.
మన నెక్స్ట్ వెరైటీ
ఈ వెరైటీ కూడా చాలా బాగుంది. మస్లిన్ సిల్క్ ఫ్యాబ్రిక్ పైన అయితే వస్తుంది. ఈ విధంగా టై మోడల్ లో నెక్ అయితే ఇచ్చారు అనమాట. చాలా బ్యూటిఫుల్ అండ్ యూనిక్ గానైతే ఉంది. బాటమ్ కూడా ఈ విధంగా వస్తుంది. షేడెడ్ లో వచ్చేసరికి ఈ విధంగా దుపట్టా. లుక్ వైజ్ గా వచ్చేసరికి మేడం వేసుకున్నారు, మీరు చూడొచ్చు. సింపుల్ అండ్ సూపర్ గా చాలా యూనిక్ కలెక్షన్ అని చెప్పొచ్చు. కాస్ట్ మేడం జస్ట్ 849 రేంజ్ లో, 899 రేంజ్ లోనైతే అందుబాటులో ఉంది.
899.
సో సింగిల్ అయినా సరే కొరియర్ చేస్తారు. అదిరిపోయే యూనిక్ వెరైటీస్ అయితే ఉన్నాయి. వావ్, ఇది కూడా చాలా బాగుందండి. కాంట్రాస్ట్ లో వచ్చేసరికి ఈ విధంగా దుపటాస్ అయితే ఇచ్చారు. ఇదంతా కూడా హ్యాండ్ వర్క్ అనేది మీ దగ్గర నుంచి గమనించుకోవచ్చు. ఈ విధంగా వర్క్ అయితే ఇచ్చారు అన్నమాట మనకి. అలాగే దుపటా వచ్చేసరికి ఈ విధంగా డిజైనరీ కాన్సెప్ట్ దుపటా, సేమ్ కలర్ లోనే ఈ విధంగా బాటమ్ అయితే వస్తుంది. కాస్ట్ మేడం 1199 రేంజ్ లో ఈ వెరైటీ అయితే అందుబాటులో ఉంది అనమాట.
1190.
వావ్, ఇది కూడా సేమ్ కలర్ కాంబినేషన్ లోనే మనకి ఈ విధంగా రిచ్ లుక్ దుపటా మనకి ఈ విధంగా కలంకారీ స్టైల్లోనైతే ఇచ్చారు. వర్క్ అంతా కూడా ఈ విధంగా మగ్గం వర్క్ అయితే ఇచ్చారు అనమాట. అక్కడక్కడ బూటా స్టైల్ కూడా ఉంది. బాటమ్ కూడా ఫ్రీ సైజ్ బాటమ్, కలంకారీ స్టైల్లో దుపట్టా. కాస్ట్ 1199 రేంజ్ లోనైతే అందుబాటులో ఉంది.
11
అండ్ మరొక వెరైటీ అయితే చూస్తున్నాం. బనారసి కాన్సెప్ట్ లో ఉన్నటువంటి దుపట్టా స్టైల్ అండి. మనకి నెక్ దగ్గర ఆల్ ఓవర్ అంతా కూడా ఈ విధంగా హెవీ రిచ్ లుక్ వర్క్ అయితే ఇచ్చారు అనమాట. మనకి బాటమ్ కూడా మనకి ఈ విధంగా ఫ్రీ సైజ్ బాటమ్, అక్కడక్కడ బూటా లాగా కూడా ఖద్దనా వర్క్ అనేది ఇచ్చారు అనమాట. దుపటా ఈ సెట్ కి హైలైట్ అనే చెప్పొచ్చు. బనారసి స్టైల్లో రిచ్ లుక్ దుపటానండి మనకు. ఇది ప్యూర్ వెరైటీ. మనకు కాస్ట్ వచ్చేసరికి
1440.
1449 రేంజ్ లోనైతే అందుబాటులో ఉంది.
ఇందులో 3XL కూడా అవైలబుల్ ఉంది.
ఓకే, ఇందులో వచ్చేసరికి 3XL వరకు కూడా సైజెస్ అనేది అవైలబుల్ గా ఉన్నాయి. ఇలా మీకు ప్లస్ సైజెస్ కావాలి అన్న మేడం వాళ్ళనైతే మీరు కాంటాక్ట్ అవ్వచ్చు. ప్లస్ సైజెస్ లో మనకు ఏమేం వెరైటీస్ ఉన్నాయనేది అన్ని కూడా ఫొటోస్ అయితే పంపించడం అయితే జరుగుతుంది. సేమ్ వెరైటీలోనే మనకు కలర్ డిఫరెంట్ గా వస్తుంది. బాటమ్ కూడా మనకి ఈ విధంగా ఫ్రీ సైజ్ బాటమ్ అయితే వస్తుంది అనమాట. ఈ కలర్ లో కూడా కలెక్షన్ అయితే కనుక అద్దరిపోయిందండి. నిజంగా చాలా బ్యూటిఫుల్ కలర్ కాంబినేషన్స్ అనే చెప్పొచ్చు. మన నెక్స్ట్ వెరైటీ షైన్ అవుతున్న క్లాత్ లోనైతే చూస్తున్నాం. టిష్యూ టైప్ లోనైతే కనిపిస్తుంది, కానీ ఫ్యాబ్రిక్ వైజ్ అయితే కనుక చాలా సాఫ్ట్ ఫీల్ ఉన్నటువంటి ఫ్యాబ్రిక్ అనమాట. అండ్ బాటమ్ వచ్చేసరికి మనకి ఈ విధంగా బాటమ్, దుపట్టా ఆర్గంజా స్టైల్లో dupatta. Cost madam just 1349 range లోనైతే అందుబాటులో ఉంది.
1340.
ఇమీడియట్ గా ఆర్డర్ పెట్టుకోండి, కలెక్షన్ అనేది దొరుకుతుంది. మేడం వాళ్ళ దగ్గర వీడియో ఇచ్చిన ప్రతిసారి కూడా యూనిక్ ప్యాటర్న్స్ ఉంటాయి. అలాగే మనము రేట్స్ కనుక చూసుకున్నట్లయితే మార్కెట్ తో పోలిస్తే చాలా తక్కువ కాస్ట్ లోనే ఉంటాయన్నమాట. నెక్ దగ్గర వచ్చేసరికి ఈ విధంగా కాంట్రాస్ట్ లో వర్క్ అయితే ఇచ్చారు. బాటమ్ కి కూడా మనకి ఈ విధంగా లాస్ట్ లో వర్క్ అనేది ప్రొవైడ్ చేశారు. కాంట్రాస్ట్ లో వచ్చేసరికి ఈ విధంగా దుపట్టా. అసలు కాంబినేషన్ చూడండి ఎంత యూనిక్ గా ఉంది అనేది. స్పెషల్ కలెక్షన్ అన్ని మిస్ అవ్వకుండా డెఫినెట్ గా ట్రై చేయండి.
Just 999.
Cost madam? Just 999 range లోనే డిజైనరీ కాన్సెప్ట్ లో ఉన్నటువంటి కలెక్షన్ అన్నమాట. వావ్, ఒకదాన్ని మించి ఒక కలెక్షన్ అయితే ఉందండి. ఈ ప్యాటర్న్ కూడా చూడండి, అనార్కలి స్టైల్లో ఉంది, ఫ్రాక్ మోడల్ లాగానైతే ఉంది, విత్ పాకెట్ అన్నమాట.
పాకెట్ కూడా వచ్చింది.
మనకి ఈ విధంగా సైడ్ పాకెట్ అయితే ఇచ్చారు అన్నమాట. చాలా యూనిక్ అండ్ స్పెషల్. నెక్ దగ్గర ఈ విధంగా మనకు మిర్రర్ వర్క్ కాన్సెప్ట్ లోనైతే ఇచ్చారు అన్నమాట. బాటమ్ వచ్చేసరికి మనకి ఈ విధంగా ఫ్రీ సైజ్ బాటమ్ అయితే ఉంటుంది స్ట్రైట్ కట్ లో. దుపట్టా వచ్చేసరికి కాంట్రాస్ట్ లో దుపట్టా. లుక్ వైజ్ గా ప్యాటర్న్ అనేది చూడండి అద్దిరిపోయింది. Cost madam?
999.
Just 999 range లోనే బ్యూటిఫుల్ కలెక్షన్ అండి. మిస్ చేయకుండా బుక్ చేసుకోవచ్చు. వావ్, ఈ వెరైటీ కూడా చాలా బాగుందండి. మనం చూసుకున్నట్లయితే పర్ల్ వర్క్ అనేది ఇచ్చారు అన్నమాట. ఆల్ ఓవర్ అంతా కూడా ఈ విధంగా పర్ల్ వర్క్ అనేది వచ్చింది మనకు. బాటమ్ వచ్చేసరికి ఈ విధంగా ఫ్రీ సైజ్ బాటమ్. దుపట్టా వచ్చేసరికి బనారసి స్టైల్ దుపట్టా. ఇదంతా కూడా జరీ వీవింగ్ లోనే ఇచ్చారు అండి. చాలా రిచ్ లుక్ దుపట్టానైతే ఉంది. లుక్ వైజ్ గా ప్యాటర్న్ కూడా మీరు ఒక్కసారి చూసుకోవచ్చు. ఈ విధంగానైతే కనిపిస్తుంది.
ఒక వెరైటీ
అయితే చూద్దాం. కలెక్షన్ అయితే కనుక అద్దరిపోయిందండి. యూనిక్ ప్యాటర్న్స్ అయితే ఉన్నాయన్నమాట. మరొక కలర్ కాంబినేషన్ చాలా బాగుందండి. ఇది కూడా మనకు మగ్గం వర్క్ లో వద్దు అనుకున్న వాళ్ళకి ఈ విధంగా థ్రెడ్ వీవింగ్ వర్క్ లోనైతే చూసుకోవచ్చు అనమాట. అక్కడక్కడ బూటా స్టైల్ కూడా ఉంది. అలాగే బాటమ్ వచ్చేసరికి ఈ విధంగా కాంట్రాస్ట్ లో బాటమ్, దుపట్టా కూడా మనకు హెవీ రిచ్ లుక్ దుపట్టా అయితే ఇచ్చారు. ఆల్ ఓవర్ అంతా కూడా సీక్వెన్సీ డిజైన్ అయితే ఉంది అనమాట. లుక్ వైజ్ గా ప్యాటర్న్ అయితే గనక అద్దరిపోయిందండి. Cost madam?
1090.
Just 1099 range లోనైతే అందుబాటులో ఉంది. ఈసారి కలెక్షన్ అయితే గనక చాలా యూనిక్ గా ఉన్నాయండి. అండ్ ఈ కాంబినేషన్ కూడా చూడండి అద్దరిపోయిందనే చెప్పొచ్చు. నెక్ దగ్గర ఆల్ ఓవర్ అంతా కూడా మనకి ఈ విధంగా వర్క్ అనేది ఇచ్చారు అనమాట. ఫ్యాబ్రిక్ కూడా డిఫరెంట్ ఫ్యాబ్రిక్ అండి, చాలా స్మూత్ అండ్ సాఫ్ట్ గా ఉంది. బాటమ్ వచ్చేసరికి కాంట్రాస్ట్ లో ఈ విధంగా బాటమ్, దుపట్టా కూడా కాంట్రాస్ట్ లోనే వస్తుంది. ఒకసారి లుక్ వైజ్ గా ప్యాటర్న్ కూడా చూడండి, ఈ విధంగానైతే కనిపిస్తుంది అన్నమాట. And cost madam?
1090.
1099 range లోనైతే అందుబాటులో ఉంది. ఏదైనా కలెక్షన్ నచ్చినా స్క్రీన్ పైన మీకు ఏదైతే నంబర్ కనిపిస్తుందో ఆ నంబర్ కి స్క్రీన్ షాట్ తీసి వాట్సాప్ కి పెట్టండి. సింగిల్ అయినా సరే ఆల్ ఓవర్ ఇండియా ఎక్కడికైనా సరే కొరియర్ చేస్తారు. మీరు నేరుగా స్టోర్ ని విజిట్ అయ్యి కూడా పర్చేస్ అనేది చేసుకోవచ్చు. బాటమ్ కూడా ఫ్రీ సైజ్ బాటమ్, బనారసి స్టైల్లో రిచ్ లుక్ దుపట్టానైతే ఉంది. కలెక్షన్ అయితే గనక అద్దరిపోయింది. ఇక మేడం వాళ్ళ దగ్గర శారీస్ కూడా ఉన్నాయి. కాస్ట్ వచ్చేసరికి 1049 రేంజ్ లోనైతే అందుబాటులో ఉంది.
1040.
ఇన్ కేస్ మీకు శారీస్ లో కనుక మోడల్స్ కావాలి అనుకున్నా కూడా స్క్రీన్ పైన కనిపిస్తున్న నెంబర్ కి కాంటాక్ట్ అవ్వండి. శారీస్ లో కూడా డిఫరెంట్ డిఫరెంట్ కలెక్షన్స్ అయితే ఉన్నాయన్నమాట. ఇది కూడా ప్యాటర్న్ అనేది మగ్గం వర్క్ లో ఉంది. విత్ ఆల్ ఓవర్ అంతా కూడా సీక్వెన్సీ డిజైన్ అయితే ఇచ్చారు. అండ్ లాస్ట్ లో బార్డర్ లో కూడా మంచి డిజైన్ అయితే ఇచ్చారు. బాటమ్ కూడా ఈ విధంగా డిజైన్ అనేది ఇచ్చారు అన్నమాట. రిచ్ లుక్ దుపట్టా ఉంది. కాస్ట్ 1149 రేంజ్ లో ఈ కలెక్షన్ అయితే అందుబాటులో ఉంది. కలెక్షన్స్ అన్ని కూడా చాలా యూనిక్ ప్యాటర్న్స్ అయితే ఉన్నాయి. వావ్, అసలు ఈ కలర్ అయితే కనుక అదిరిపోయిందని చెప్పొచ్చు. వర్క్ కూడా మీరు చూడండి, pearl work with contrast work అనేది ఇచ్చారు అనమాట. నీట్ ఫినిషింగ్ వర్క్ అయితే ఉంది మనకు. అక్కడక్కడ బూటా స్టైల్ కూడా ఉంది. సేమ్ కలర్ లో బాటమ్, కలంకారీ ప్యాటర్న్ లో ఈ విధంగా దుప్పటా. అసలు కాస్ట్ మేడం?
1249.
1249 లో ఇంత రిచ్ లుక్ ప్యాటర్న్ అనేది అసలు మనకి ఎక్కడ దొరుకుతుంది చెప్పండి. మేడం వాళ్ళ దగ్గర అయితే అందుబాటులో ఉంది. ఈ కలెక్షన్ మిస్ అవ్వకూడదు అంటే గనక వీడియో చూసిన వెంటనే ఆర్డర్ పెట్టుకుంటేనే కలెక్షన్ అనేది దొరుకుతుంది. సో మనకి ఆల్ ఓవర్ అంతా కూడా ఈ విధంగా వర్క్ ఇచ్చారు. మనకి కాంట్రాస్ట్ లో వచ్చేసరికి ఈ విధంగా బాటమ్ అండ్ క్వాలిటీ వైజ్ కూడా లుక్ వైజ్ గా అద్దరిపోయిందండి. దుపటా కూడా ఈ విధంగా రిచ్ లుక్ దుపటానైతే ఉంది అనమాట. చాలా సాఫ్ట్ ఫీల్ ఉన్నటువంటి fabric. Cost just 1249 range లోనైతే అందుబాటులో ఉంది.
1249.
వావ్, ఈ వెరైటీ కూడా చాలా బాగుందండి. ఎల్లోకి కాంట్రాస్ట్ లో వర్క్ ఇవ్వడం వల్ల మంచి లుక్ లోనైతే కనిపిస్తుంది. అసలు ఈ కాంబినేషన్ అనేది ఎల్లోలో మనకి ఎక్కడా కూడా దొరకదండి. మేడం వాళ్ళ దగ్గర కొత్తగా వచ్చినటువంటి కలెక్షన్ అనమాట. బాటమ్ కూడా ఈ విధంగా బాటమ్ అండ్ దుపట్టా వచ్చేసరికి కాంట్రాస్ట్ లోనైతే ఇచ్చారు. Cost madam?
1149.
Just 1149 range లోనే అందుబాటులో ఉన్నాయి. సో కాస్ట్ అన్ని కూడా మార్కెట్ తో పోల్చుకొని మీరు పర్చేస్ అనేది చేసుకోవచ్చు అనమాట. అదిరిపోయే యూనిక్ ప్యాటర్న్స్ అయితే ఉన్నాయి. ఇదంతా కూడా వర్క్ అనేది చూడండి, ఎంత నీట్ ఫినిషింగ్ వర్క్ ఇచ్చారు. చాలా బ్యూటిఫుల్ కలెక్షన్ అని చెప్పొచ్చు. కాంట్రాస్ట్ లో వచ్చేసరికి ఈ విధంగా బాటమ్, దుపటా కూడా బనారసి స్టైల్లో dupatta. Cost madam?
1349.
1349 range లోనైతే అందుబాటులో ఉంది అనమాట. వీడియో కాల్ ఫెసిలిటీ ఉంటుందా మేడం? వీడియో కాల్ త్రూ కూడా మీరు సెలెక్షన్ అనేది చేసుకోవచ్చు అనమాట. ఇక విజిట్ అవ్వాలి అనుకుంటే కంప్లీట్ డీటెయిల్స్ అన్ని కూడా కింద డిస్క్రిప్షన్ బాక్స్ లో పెడతాను, ఒక్కసారి చెక్ చేయండి. విజిట్ అయ్యి ఫ్యాబ్రిక్ చెక్ చేసి మరి మీరు పర్చేస్ అనేది చేసుకోవచ్చు. ఈ విధంగా షేడెడ్ లో dupatta. Cost madam?
999.
999 range లోనైతే అందుబాటులో ఉంది. వావ్, ఈ వెరైటీ కూడా చాలా యూనిక్ గా ఉందండి. ప్యాటర్న్ అనేది మీరు గమనించండి. నెక్ దగ్గర వచ్చేసరికి ఆల్ ఓవర్ అంతా కూడా ఈ విధంగా వర్క్ అయితే ఇచ్చారు అనమాట. బ్యూటిఫుల్ వర్క్ అయితే ఉంది మనకు. బాటమ్ వచ్చేసరికి ఈ విధంగా బాటమ్, దుపట్టా వచ్చేసరికి ఈ విధంగా దుపటానైతే ఉంది. లుక్ వైజ్ గా ప్యాటర్న్ కూడా మీరు చూసుకోవచ్చు ఎలా ఉంది ఏంటి అనేది. మరి కాస్ట్ మేడం?
1199.
జస్ట్ 1199 రేంజ్ లోనైతే అందుబాటులో ఉంది. ఇమీడియట్ గా ఆర్డర్ పెట్టుకోండి. ప్లస్ సైజెస్ కూడా ఉంటాయి. వావ్, ఈ ప్యాటర్న్ కూడా అద్దరిపోయిందండి. బ్లాక్ కలర్ లోనైతే చూస్తున్నాము. నెక్ దగ్గర వచ్చేసరికి ఆల్ ఓవర్ అంతా కూడా ఈ విధంగా వర్క్ అయితే ఇచ్చారు అనమాట. బ్యూటిఫుల్ వర్క్ అనే చెప్పొచ్చు. క్వాలిటీ వైజ్ అయితే గనక నంబర్ 1 అండి. అండ్ దుపట్టా వచ్చేసరికి ఈ విధంగా బనారసి స్టైల్లో షేడెడ్ దుపట్టానండి. అసలు ఈ దుపటాస్ కొనాలి అంటేనే బయట మనకు ఈజీగా 600 వరకు కూడా సేల్ చేస్తున్నటువంటి వెరైటీ. కానీ ఇక్కడ మనకు సెట్ వచ్చేస్తుంది. జస్ట్ మనకు 1099 రేంజ్ లో ఉన్నటువంటి కలెక్షన్ అనమాట. సో ఇమీడియట్ గా బుక్ చేసుకోండి. రిచ్ లుక్ లో ఉన్నటువంటి ప్యాటర్న్ ఇంత తక్కువ ధరలో మనకి ఎక్కడా కూడా దొరకవండి. షేడెడ్ మన షైనింగ్ క్లాత్ లోనే మనం మరొక వెరైటీ అయితే చూస్తున్నాం. ఈ ఫ్యాబ్రిక్ మార్కెట్ లోకి లేటెస్ట్ గా వచ్చినటువంటి ఫ్యాబ్రిక్ అనమాట. క్లాత్ అంతా కూడా షైన్ అవుతూ మనకు ఆల్ ఓవర్ అంతా కూడా పర్ల్ వర్క్ అనేది ఇచ్చారు. బాటమ్ వచ్చేసరికి ఈ విధంగా బాటమ్ అండ్ దుపట్టా వచ్చేసరికి మనకి ఈ విధంగా బ్రష్ పెన్ దుపట్టానైతే ఇచ్చారు. Cost madam?
1099 రేంజ్ లో ఈ కలెక్షన్ అయితే అందుబాటులో ఉంది. మరొక కలెక్షన్ వెరైటీ అయితే చూస్తున్నాము. మస్లిన్ సిల్క్ ఫ్యాబ్రిక్ పైన అయితే చూస్తున్నాము. ఆల్ ఓవర్ అంతా కూడా ఈ విధంగా హ్యాండ్ వర్క్ అయితే ఇచ్చారు అనమాట. బ్యూటిఫుల్ అక్కడక్కడ సీక్వెన్సీ వర్క్ కూడా మనకు హైలైట్ చేస్తూ చాలా ఎక్సలెంట్ గా ఉంది. బార్డర్ లో కూడా మనకి ఈ విధంగా చికెన్ కర్రీ బార్డర్ లాగానైతే ఇచ్చారు అనమాట. ప్యాటర్న్ అయితే గనక అద్దరిపోయిందండి. అండ్ బాటమ్ లో కూడా మనకి ఈ విధంగా బాటమ్ అయితే ఇచ్చారు అనమాట. బ్యూటిఫుల్ లుక్ లోనైతే కనిపిస్తుంది. దుపట్టా వచ్చేసరికి butter chiffon dupatta. Cost madam just 1299 range లోనైతే అందుబాటులో ఉంది.
12
అదిరిపోయిందండి ప్యాటర్న్ అయితే గనక ఇమీడియట్ గా ఆర్డర్ అయితే పెట్టుకోవచ్చు. ఈసారి అన్ని కూడా యూనిక్ ప్యాటర్న్స్ అయితే ఉన్నాయి. మార్కెట్ తో పోలిస్తే చాలా చాలా తక్కువ కాస్ట్ లోనే మేడం వాళ్ళ దగ్గర అయితే కలెక్షన్ అంతా కూడా అందుబాటులో ఉంటుంది. ఇది వరకు పర్చేస్ చేసిన వాళ్ళు ఎవరైనా ఉన్నట్లయితే కనుక డెఫినెట్ గా కామెంట్ సెక్షన్ లో కామెంట్ చేయండి, క్వాలిటీ ఎలా ఉంది ఏంటి అనేది. కొత్తగా కొనాలి అనుకున్న వాళ్ళకు కూడా కొంచెం హెల్ప్ఫుల్ గా ఉంటుంది అనమాట. చాలా బ్యూటిఫుల్ కలెక్షన్ జస్ట్ 1149 రేంజ్ లోనైతే అందుబాటులో ఉంది అనమాట. మన నెక్స్ట్ వెరైటీ అయితే చూస్తున్నాం. ఇదే ప్యాటర్న్ లో మన కలర్ అనేది డిఫరెంట్ కలర్ లోనైతే చూస్తున్నాము. రిచ్ లుక్ లో ఉన్నటువంటి కలెక్షన్. ప్రతి కుర్తీలోనూ మనకు సైజెస్ అనేది అవైలబుల్ గా ఉంటాయి. ఎం నుంచి XXL వరకు కూడా సైజెస్ అయితే అవైలబుల్ గా ఉంటాయి. ఇక మీకు ప్లస్ సైజెస్ కావాలి అన్న మేడం వాళ్ళకి ఒక్కసారి మెసేజ్ అనేది పెట్టండి. ప్లస్ సైజ్ లో ఉన్నటువంటి కలెక్షన్స్ అన్ని కూడా మీతోనైతే షేర్ చేయడం జరుగుతుంది. ఈ కలర్ లో కూడా ప్యాటర్న్ అనేది అద్దరిపోయింది. మీరు చూసుకోవచ్చు లుక్ వైజ్ గా ఎలా ఉంటుంది ఏంటి అనేది. చాలా బ్యూటిఫుల్ కలెక్షన్స్ అయితే ఉన్నాయండి. అండ్ మెయిన్లీ మేడం వాళ్ళ దగ్గర కలర్ కాంబినేషన్స్ అయితే అద్దరిపోతాయండి. అండ్ ఈ వెరైటీ కూడా చూడండి, సింపుల్ అండ్ సూపర్ గా కావాలి అనుకున్న వాళ్ళకు the best collection అనే చెప్పొచ్చు. చాలా నీట్ ఫినిషింగ్ వర్క్ అయితే ఇచ్చారు. కాంట్రాస్ట్ లో వచ్చేసరికి ఈ విధంగా బాటమ్ అయితే ఉంటుంది. దుపటా కూడా షేడెడ్ దుపటాన్ అయితే ఇచ్చారు. కాస్ట్ మేడం 1099 రేంజ్ లోనైతే అందుబాటులో ఉంది.
1009.
ఫాస్ట్ గా బుక్ చేసుకోవచ్చు. వావ్, ఈ వెరైటీ అయితే ఇంకా మేడం వాళ్ళ దగ్గర హిట్టెడ్ ఐటమ్ అనే చెప్పొచ్చు అనమాట. మంగళగిరి అవును, ఓకే ఓకే, ఆహా, జస్ట్ 1099 కి ఇచ్చేస్తున్నారు అనమాట.
ప్రైస్ కూడా మనం లాస్ట్ టైం కంటే తగ్గించి పెట్టాము. ఇప్పుడు లాస్ట్ టైం 1199 పెట్టాం కదా, ఇప్పుడు 1099.
మంగళగిరి స్టైల్లో ఉన్నటువంటి వెరైటీ మేడం చాలా సార్లు కూడా రీస్టాక్ అయితే చేశారు అనమాట. ఎందుకంటే జనాలకు క్వాలిటీ అనేది అంత బాగా నచ్చింది. కాంట్రాస్ట్ లో వచ్చేసరికి ఈ విధంగా బాటమ్ అండ్ కలంకారీ స్టైల్లో దుపట్టానండి. చాలా యూనిక్ ప్యాటర్న్స్ అండి. మంగళగిరి వెరైటీ కావాలి అనుకున్న వాళ్ళు ఫాస్ట్ గా బుక్ చేసుకోండి, ఎందుకంటే తొందరగా అయిపోతుంది. ఈ కలర్ లో కూడా చాలా బాగుందండి. మీరు చూసుకున్నట్లయితే కాంట్రాస్ట్ లోనే వస్తుంది. ఈ విధంగా లుక్ అనేది చూడండి ఏ విధంగా కనిపిస్తుంది ఏంటి అనేది. ఈసారి ఇంకా 100 రూపీస్ తగ్గించే పెట్టేశారు అండి. మేడం మరి షిప్పింగ్ ఛార్జెస్ అడిషనల్ గా పే చేయాల్సి ఉంటుంది అనమాట.
ఎక్స్ట్రా అడిషనల్ వాళ్ళే పే చేస్తారు.
ఇన్ కేస్ మీరు హైదరాబాద్ లోనే ఉన్న వాళ్ళైతే కనుక ర్యాపిడో త్రూ కూడా మీరు బుకింగ్ అనేది చేసుకోవచ్చు.
ర్యాపిడో
విత్ ఇన్ 1 అవర్ లో మీ ఇంటి దగ్గర ఉంటాయన్నమాట ఈ సెట్స్ అన్ని కూడా. సీక్వెన్సీ స్టైల్లో రిచ్ లుక్ దుపట్టాన్ అయితే ఉన్నాయి.
మనం ఇది లాస్ట్ టైం 1249 పెట్టినాం, ఇప్పుడు 1099.
ఓకే, జస్ట్ 1099 కి ఇచ్చేస్తున్నారు. మరి ఎందుకు ఇంత తగ్గించేశారు మొత్తం?
కస్టమర్స్ డిమాండ్ ఉంది, ప్లస్ మనకి ఇంకా వాళ్ళకి అంటే రెగ్యులర్ అవుతారు.
ఓకే, ఆహా, ప్రతిసారి. ఓకే
చూసి కూడా, ప్రైజెస్ చూసి కూడా బయటతో కంపేర్ చేస్తే తక్కువ ఉంటే కొంచెం.
ఓకే. సో ఈ ప్యాటర్న్ నెక్స్ట్ వెరైటీ అయితే చూస్తున్నాము. హ్యాండ్ వర్క్ లోనే మనం మరొక కాన్సెప్ట్ లో చూస్తున్నాము. ఈ విధంగా క్రాస్ లో మనకి ఈ విధంగా వర్క్ అయితే ఇచ్చారు. అండ్ ఫ్యాబ్రిక్ అంతా కూడా సెల్ఫ్ బూట లైన్స్ అయితే ఇచ్చారు అన్నమాట. చాలా బ్యూటిఫుల్ అండ్ యూనిక్ గా ఉంది. ఈ ప్యాటర్న్ కూడా మళ్ళీ మళ్ళీ రీస్టాక్ చేస్తూనే ఉన్నారు. అండ్ బాటమ్ కూడా ఈ విధంగా.
మనం ఇప్పుడు 100 రూపీస్ లెస్ చేసి పెట్టినాం మళ్ళీ. ఇది కూడా సేమ్ 1299 ఉండే 1199,
ఓకే, సో 1199 నుండి. ఓకే, ఫస్ట్ వచ్చేసరికి 1299 వరకు కూడా సేల్ చేసినటువంటి వెరైటీ అన్నమాట. ఇప్పుడు జస్ట్ 1199 రేంజ్ లో ఉంది. రిచ్ లుక్ లో మనకి ఈ విధంగా దుపటాన్ అయితే వస్తుంది. సో నచ్చిన వెంటనే ఆర్డర్ పెట్టుకోండి, మళ్ళీ మళ్ళీ రీస్టాక్ అయితే అవ్వవు అనమాట మనకి. వావ్, ఈ కలెక్షన్ కూడా చాలా బాగుందండి. సింపుల్ అండ్ సూపర్ గా ఉంది. చాలా యూనిక్ కలెక్షన్ అనే చెప్పొచ్చు. నెక్ దగ్గర ఈ విధంగా వర్క్ ఇచ్చారు, అక్కడక్కడ బూటా స్టైల్ కూడా ఇచ్చారు అనమాట. ఇవన్నీ కూడా ఆఫీస్ వేర్ గా కలెక్షన్ అనేది చాలా బాగుంటుందండి. బాటమ్ వచ్చేసరికి ఈ విధంగా bottom. Cost madam just 999 range లోనైతే అందుబాటులో ఉంది అనమాట మనకి.
just 999.
వావ్, ఈ వెరైటీ కూడా చాలా బాగుందండి. మనకు మస్లిన్ సిల్క్ ఫ్యాబ్రిక్ పైన అయితే వస్తుంది. నెక్ దగ్గర ఈ విధంగా పర్ల్ వర్క్ అనేది ఇచ్చారు అనమాట మనకు. అక్కడక్కడ ఈ విధంగా వర్క్ అనేది వస్తుంది. అండ్ బాటమ్ కూడా ఈ విధంగా బాటమ్, దుపటా కూడా మనకు లెంత్ స్టైల్లో దుపటా. కాస్ట్ 999 లో వచ్చేస్తుంది అనమాట. సో షిప్పింగ్ ఛార్జెస్ అనేది మనము అడిషనల్ గా పే చేయాల్సి ఉంటుంది. హైదరాబాద్ లోనే ఉన్న వాళ్ళకైతే కనుక విత్ ఇన్ ర్యాపిడో త్రూ కూడా మీరు బుకింగ్ అనేది చేసుకోవచ్చు అనమాట. ఈ విధంగా వర్క్ అయితే ఉంది.
ఇది యాప్లిక్ వర్క్ అంటారు.
ఒక యాప్లిక్ వర్క్ లో ఇచ్చారు అనమాట. మనకు ఆల్ ఓవర్ అంతా కూడా ఈ విధంగా డిజైన్ అయితే వచ్చింది. అండ్ జస్ట్ 999 లోనే వచ్చేసారు అనమాట.
ఇది కూడా జస్ట్ 999 ప్రైస్ తగ్గించి పెట్టేసినాం మనం.
వావ్, చాలా యూనిక్ గా ఉన్నాయండి ఈసారి కలెక్షన్స్ అన్ని కూడా. కాస్ట్ అనేది ఓకే.
బయట సేమ్ ఇవే 1299, 1399 ఉన్నాయి. 999కి ఇస్తున్నాం మనం.
సో మన చాలా తక్కువ కాస్ట్ లోనే ఇస్తున్నారు కాబట్టి డెఫినెట్ గా ట్రై చేసుకోండి.
200, 300 తేడా.
మీరు బయట మార్కెట్ లో కాస్ట్ కూడా కనుక్కొని మరి మీరు పర్చేస్ అనేది చేసుకోవచ్చు.
కంపేర్ చేసి తీసుకోండి.
ఓకే, అన్ని చెక్ చేసి మరి మీరు తీసుకోవచ్చు అనమాట.
క్వాలిటీ, క్లాత్, rates
ఇది కూడా చాలా రిచ్ లుక్ లో ఉన్నటువంటి కలెక్షన్. అండ్ అక్కడక్కడంతా కూడా సీక్వెన్సీ డిజైన్, బార్డర్ లో కూడా మనకు మంచి డిజైన్ అనేది ప్రొవైడ్ చేశారు. బాటమ్ కూడా ఈ విధంగా free size bottom with potli buttons అయితే ఇచ్చారు అనమాట. 3/4 స్లీవ్స్ అయితే వస్తాయి. అండ్ ఈ విధంగా దుపటాన్ అయితే ఉంది. Cost madam 999 range లోనైతే అందుబాటులో ఉంది.
999 just.
వావ్, ప్యాటర్న్స్ అయితే కనుక అదిరిపోయాయండి. అండ్ మనం మరొక కలెక్షన్ సేమ్ డిజైన్ లోనే మనం కలర్ అనేది డిఫరెంట్ గా చూస్తున్నాం అనమాట. ఈ కలర్ లో కూడా లుక్ వైజ్ గా ప్యాటర్న్ అయితే అదిరిపోయింది. జస్ట్ 999 రేంజ్ లో ఉన్నటువంటి కలెక్షన్.
ఇప్పుడు ఏంటంటే మనం ఫస్ట్ టైం ఇస్తున్నాం కదా ఆఫ్లైన్ విజిటింగ్ ఆప్షన్, కొంచెం రేట్స్ కూడా రీజనబుల్ ఉంటే జనాలు కూడా కొంచెం ఇంట్రెస్ట్ చూపిస్తారు కదా బయట నుండి కంపేర్ చేస్తే.
అవును, ఓకే ఓకే ఓకే. సో విజిట్ అయ్యి మీరు పర్చేస్ చేసుకోవచ్చు కాబట్టి కాస్ట్ కూడా తగ్గించేశారు అనమాట.
అందుకని బెస్ట్ ప్రైస్ ఇస్తున్నాం.
బెస్ట్ ప్రైస్ లోనే ఇస్తున్నారు. మీరు చెక్ చేసి మరి మీరు తీసుకోవచ్చు. ఈ కలర్ లో కూడా ప్యాటర్న్ అనేది అదిరిపోయింది. 999 రేంజ్ లో ఉన్నటువంటి కలెక్షన్. సో ఒకే ప్యాటర్న్ లో మనకు ఇన్ని కలర్ ఆప్షన్స్ అయితే ఉన్నాయి. మీరు చూసుకున్నట్లయితే జస్ట్ 999 రేంజ్ లోనే అయితే అందుబాటులో ఉన్నాయి. ప్రతి సెట్ లోనూ మనకు ఎం నుంచి XXL వరకు కూడా సైజెస్ అయితే అవైలబుల్ గా ఉన్నాయి. ప్లస్ సైజెస్ కావాలి అన్న మేడం వాళ్ళకి ఒక్కసారి మెసేజ్ అయితే పెట్టండి.
అండ్ ఇది కూడా ఆల్ ఓవర్ అంతా కూడా కాంట్రాస్ట్ లో ఈ విధంగా పర్ల్ వర్క్ డిజైన్ అయితే ఇచ్చారు అనమాట. మనకు కాంట్రాస్ట్ లోనే వచ్చేసరికి ఈ విధంగా బాటమ్ అయితే ఉంటుంది. మనకు బాటమ్స్ అన్ని కూడా ఫ్రీ సైజ్ బాటమ్స్ అయితే ఉంటాయండి. దుపటా కూడా ఈ విధంగా డిజైనరీ కాన్సెప్ట్ లో దుపటా, లుక్ వైజ్ గా ప్యాటర్న్ అయితే అదిరిపోయింది. Cost madam 999 range లోనైతే అందుబాటులో ఉంది అనమాట.
Just 999.
వావ్, ఇది కూడా చాలా బాగుందండి. మనకు సింపుల్ అండ్ సూపర్ గా ఉంది. ఈ విధంగా టై మోడల్ లాగా వర్క్ అయితే ఇచ్చారు అనమాట. మనకి నీట్ ఫినిషింగ్ వర్క్ అయితే ఇచ్చారు. ఈ విధంగా bottom and dupatta. Cost madam 999 range లోనైతే అందుబాటులో ఉంది.
999.
సింపుల్ గా కావాలి అనుకున్న వాళ్ళకు కూడా ఉన్నాయి. హెవీ రిచ్ లుక్ లో ప్యాటర్న్స్ కూడా ఇక్కడైతే అందుబాటులో ఉన్నాయి. ఈ విధంగా వర్క్ అయితే ఇచ్చేసారు ఆల్ ఓవర్ అంతా కూడా. అండ్ బాటమ్ వచ్చేసరికి ఈ విధంగా బాటమ్, దుపటా కూడా మనకి ఈ విధంగా కాంట్రాస్ట్ లో దుపటా. కాస్ట్ మనం జస్ట్ 999 రేంజ్ లోనైతే అందుబాటులో ఉంది.
999.
అసలు 999 లో ఎన్ని కలెక్షన్ చూస్తున్నామో. ఇది కూడా లాస్ట్ టైం మేడం వేసుకున్నారు, చాలా హిట్ ఐటమ్ అనే చెప్పొచ్చు.
అప్పుడు మనం బెస్ట్ ప్రైస్కి ఇచ్చినాము.
ఓకే
ఇప్పుడు ఇంకా దానికంటే 300 తగ్గించిస్తున్నాం మనం.
ఓకే సో ఆల్ ఓవర్ అంతా కూడా ఈ విధంగా సీక్వెన్సీ డిజైన్ అయితే ఇచ్చేసారు అనమాట. ఇదంతా కూడా బ్రష్ పెయింట్ పైన మనకి ఈ విధంగా వర్క్ అనేది వస్తుంది అనమాట. Neat finishing work, soft feel ఉన్నటువంటి బాటమ్ అండ్ దుపటా వచ్చేసరికి ఈ విధంగా దుపటా. కాస్ట్ మేడం మరి జస్ట్ 1199 రేంజ్ లోనైతే అందుబాటులో ఉంది.
1190. ఇది బయట 1699, 1799 పెట్టింది.
ఓకే, ఆహా, అలా మీరు ఓకే సో బెస్ట్ కాస్ట్ లోనైతే ఇచ్చేస్తున్నారు అనమాట.
మనం అప్పుడే 1399 ఇచ్చినాం. ఇప్పుడు ఇంకా బెస్ట్ ప్రైస్ 200 తగ్గించిస్తున్నాం.
మీరు కనుక్కొని మరి మీరు పర్చేస్ అనేది చేసుకోవచ్చు. చాలా డిమాండింగ్ గా సేల్ అవుతాయి అనమాట ప్రతిసారి వీడియోలో కూడా మనకి. వావ్, ఇది కూడా కలంకారీ ప్యాటర్న్ లోనైతే ఉంది. లుక్ వైజ్ గా ప్యాటర్న్ అనేది చూసుకోవచ్చు. మనకి ఈ విధంగా కనిపిస్తుంది.
ఇది విచిత్ర సిల్క్.
విచిత్ర సిల్క్ ఫ్యాబ్రిక్ అయితే చూస్తున్నాము అనమాట. 3/4 స్లీవ్స్ అయితే వస్తాయి. బాటమ్ కి లైనింగ్ అనేది ఉంటుంది, టాప్ కి కూడా లైనింగ్ అయితే వస్తుంది అనమాట. దుపటా కూడా డిజైనరీ కాన్సెప్ట్ లో dupatta. Cost just 1149 range లోనైతే అందుబాటులో ఉంది.
1149.
సో మీ కలెక్షన్ అంతా కూడా వీడియో కాల్ త్రూ కూడా చెక్ చేసి మరి మీరు తీసుకోవచ్చు. లేదు అనుకున్న స్టోర్ ని విజిట్ అయ్యి కూడా ఫ్యాబ్రిక్ ఫీల్ అయ్యి చెక్ చేసి మరి మీరు పర్చేస్ అనేది చేసుకోవచ్చు అనమాట. అడ్రస్ కూడా చాలా ఈజీగానే ఉందండి. స్టోర్ మనకు రోడ్ కే లొకేట్ అయి ఉంటుంది అనమాట. సో లొకేషన్ అన్ని కూడా నేను అడ్రస్ తో సహా కింద డిస్క్రిప్షన్ బాక్స్ లో మెన్షన్ చేస్తాను, ఒక్కసారి చెక్ చేయండి. ఇక్కడ 3 పీస్ సెట్సే కాకుండా శారీస్ కూడా మేడం వాళ్ళ దగ్గర అందుబాటులో ఉంటాయి. కాస్ట్ మేడం 1149 రేంజ్ లోనైతే అందుబాటులో ఉంది.
1149.
అండ్ ఈ కలర్ కూడా అద్దరిపోయిందండి. మనకి ఈ విధంగానైతే వస్తుంది. ఆల్ ఓవర్ అంతా కూడా కలంకారీ ప్యాటర్న్ లోనే ఉంది. చాలా యూనిక్ గా ఉన్నాయి కలెక్షన్స్ అన్ని కూడా. సో మిస్ చేయకుండా ఫాస్ట్ గా బుక్ చేసేసుకోండి.